హాయ్ అండి అందరికీ, గుడ్ మార్నింగ్, హ్యాపీ మండే. నిన్నటి వ్లాగ్ అండి ఇది. మార్నింగ్ అయితే లేచాను. లేచి అయితే ఇప్పుడే తలుపు తీస్తున్నాను. ఫైవ్ ఫైవ్ థర్టీకి అయితే ఇలాగా తెల్లగా అయితే అయిపోతుంది. బేగా అయితే తెల్లారిపోతుంది కదా. మార్నింగ్ లేచి బయట చూసినప్పటికీ వర్షం అయితే పడుతుంది. కింద అయితే బాగా తడిచిపోయింది. అది కూడా మీకు చూపిద్దాం కదా అని చెప్పి ఇప్పుడైతే తలుపు తీసాను. కూడా చూడండి చూడండి వర్షం కూడా ఎలా పడుతుందో. కింద అయితే బాగా తడిచిపోయింది. ఇది మా ఇంటి ముందు. ఇగోండి తడుస్తుంది, కొంచెం కొంచెం వర్షం పడుతుంది. ఈ రోజల్లా చాలా మబ్బుగా ఉంది, కానీ చాలా చల్లగా ఉంది. అలా నిద్ర వస్తుంది. ఇంకా పడుకోవాలనిపించింది, కానీ పడుకుంటే మనం పిల్లల్ని అయితే స్కూల్కి పంపించాలి కదా, అవ్వదు కదా అని చెప్పి అయితే లేచిపోయాను నేను. ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ముందుగా అయితే రైస్ అయితే కడుగుతున్నాను. వాటర్ తీసుకుని కడిగేసి ఇదిగోండి కుక్కర్లో అయితే పెడుతున్నాను. దీంట్లోకి వాటర్ అయితే వేసాను. ఇప్పుడు బియ్యంలోకి ఎంత వాటర్ వేయాలో అంత వాటర్ వేసి కుక్కర్ పెట్టి మూత పెడుతున్నాను. ఈరోజు అయితే అరటికాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఎప్పుడు అరటికాయ ఫ్రై చేస్తుంటే మా పాప ఏమో ఎప్పుడు ఫ్రై చేస్తున్నావా, ఈరోజు వద్దు ముద్దలా కూర చేయమని చెప్పింది. అందుకే ఈరోజు అయితే అరటికాయ కూర చేద్దాం అనుకుంటున్నాను. ఇగోండి కుక్కర్లో వాటర్ వేసాను, బియ్యంలో కూడా వాటర్ వేసి మూత అయితే పెట్టాను. ముందుగా అయితే ఈ అరటికాయలని కడిగేసి ఆ చివర ఈ చివర అయితే కట్ చేసి ఒక్కొక్క అరటికాయని రెండేసి ముక్కల కింద అయితే కట్ చేశాను, అంటే సగం కింద. ఇలా కట్ చేసి కుక్కర్లో కనుక పెడితే అవి అయితే ఆవిరికి ఉడికిపోతాయి. పైన పెట్టిన ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్లో అయితే ఇలాగ కట్ చేసిన అరటికాయలు అయితే పెట్టి కొంచెం వాటర్ అయితే వేసాను. ఇలాగా ఈ ఆవిరికి అయితే ఉడికిపోతాయి. మనం సెపరేట్గా ఏం చేయక్కర్లేదు. ఇదైతే కుక్కర్ పెట్టడం అయిపోయింది. ఈరోజైతే పప్పుచారు చేద్దాం అనుకుంటున్నాను. అందుకే ముందుగా అయితే కొంచెం పప్పు అయితే తీసుకున్నాను గిన్నెలోకి. దీన్ని అయితే కొంచెం వాటర్ వేసి వాష్ చేయాలి. ఇందులో ఏవైనా మట్టి అది ఉంటుంది కదా, అందుకే ఒకసారి అయితే కడుగుతున్నాను మంచినీళ్ళతోని. కడిగేసి ఇప్పుడు ఇందులో ఉన్న వేస్ట్ వాటర్ అంతా తీసాను. మళ్ళీ అయితే ఫ్రెష్ వాటర్ అయితే వేసాను. అందులోకి ఒక టమాటా, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిరపకాయలు అయితే కట్ చేద్దామని తీసాను. ముందుగా అయితే ఉల్లిపాయ అయితే కట్ చేసి దాని తొక్క అయితే తీసి చీరుకల కింద కట్ చేసి గిన్నెలోకి అయితే వేసాను. ఈ పప్పు ఉడికిన దాంట్లోనే, అదే మనం ఇప్పుడు పప్పు పెడుతున్నాం కదా కందిపప్పు, అందులోనే పె వేస్తున్నాను. అలాగే టమాటాలు కూడా కట్ చేసి అందులో వేసేయాలి. అలాగే పచ్చిమిరకాయలు కూడా కట్ చేసి వేసేయాలి. మిరపకాయలని నేనైతే కత్తితో కట్ చేయను, కత్తితో ఈ విధంగా అయితే కట్ చేస్తాను. అలా కట్ చేస్తే మనకి కారం అన్నది చేతికి అంటకుండా ఉంటుంది. ఇప్పుడైతే కుక్కర్ పెట్టాలి. కుక్కర్ అయితే తీస్తున్నాను. కుక్కర్లో రైస్ పెట్టాను కదా, ఇప్పుడు రెండో కుక్కర్లో అయితే గ్లాసుడు వాటర్ వేసి ఈ పప్పు అయితే పెట్టి ఈ పప్పు మీద అయితే మూత పెట్టి కుక్కర్ అయితే మూత పెడుతున్నాను. ఇదైతే ఒక నాలుగైదు విజిల్స్ వస్తే కనుక ఈ పప్పు అయితే ఉడికిపోతుంది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించాను. ఇగోండి ఇప్పుడైతే ఇది ఉడుకుతుంది.
వాటి మీద రెండు అయితే పెట్టాను కదా. ఇప్పుడు పప్పుచారుకి చింతపండు అయితే నానేస్తున్నాను. ఇగోండి చింతపండు తీసి కొంచెం వాటర్ వేసి దాన్ని అయితే ఒకసారి కడగాలి, ఎందుకంటే అందులో ఏమైనా మట్టి అది ఉంటే పోతుంది, వేస్ట్ అయినా ఉంటే. ఇగోండి ఇప్పుడైతే తీసాను కదా. మళ్ళీ కొంచెం వాటర్ వేసి పక్కనైతే ఉంచాను, ఈ లోపల నానుతుంది. తర్వాత అయితే వరకైతే ఉల్లిపాయ కట్ చేస్తున్నాను. ఇగోండి ఒక ఉల్లిపాయ ఉంది, అదైతే దాన్ని చిన్న చిన్న పీసెస్ కింద అయితే కట్ చేసి పక్కనైతే ఉంచుతాను. హాట్ వాటర్ తాగడానికి ఒక గ్లాసుడు వాటర్ అయితే గిన్నెలోకి వేసి వేడి చేశాను. ఇప్పుడైతే ఇది వేడెక్కింది. దీన్ని అయితే ఇప్పుడు ఒక గ్లాసులోకి వేసుకుని తాగుతున్నాను. ఎర్లీ మార్నింగే హాట్ వాటర్ తాగడం వల్ల మన బాడీకి చాలా మంచిది. ఇంతకీ మీరు ఎవరైనా హాట్ వాటర్ మార్నింగే తాగుతారా? తాగితే కనుక కామెంట్ చేయండి. ప్రశాంతంగా అయితే నుంచుని వాటర్ అయితే తాగుతున్నాను. ఈ లోపల కుక్కర్ విజిల్స్ రావాలి కదా, అందుకే ఈ లోపల ఇంకా మిగిలిన పనులు చేద్దాం కదా అని చెప్పి చూస్తున్నాను.
ఎర్లీ మార్నింగే టీ పడక ఈ డే అన్నది స్టార్ట్ అవ్వదు కదా, అందుకే ఇప్పుడు టీ పెడుతున్నాను. ఇంతకీ ఎంతమంది టీ తాగుతారన్నది కామెంట్ చేయండి. టీ లవర్స్ ఎవరున్నారు? ఇప్పుడైతే ఇగో టీ పెడుతున్నాను కదా.
అయితే పెట్టడానికి పాలు వాటర్ అయితే వేసాను. ఇప్పుడు టీ పొడి కూడా వేస్తున్నాను. టీ పొడి పంచదార వేసి పొయ్యి మీద అయితే ఇప్పుడు పెడుతున్నాను. అయితే మరగాలి. ఈ లోపల కొంచెం ఖాళీగా ఉన్నాను కదా అని చెప్పి వాటర్ బాటిల్స్ ఫిల్ చేసేస్తే అయిపోతుందని వాటర్ అయితే పడుతున్నాను మా పాపకి. ఇగోండి బాటిల్లో అయితే ఒకసారి అయితే కడిగేసాను నీట్గాని. కడిగేసి వాటర్ అయితే బాటిల్స్ వాటర్ అయితే నింపాలి. ఇగోండి రెండు బాటిల్ వాటర్ అయితే తీసుకెళ్తుంది డైలీని. రెండు బాటిల్లో కూడా వాటర్ అయితే నింపుతున్నాను. రెండు బాటిల్ మూత అయితే పెట్టేసి పక్కనైతే ఉంచాను. ఇగోండి ఈ లోపల టీ అయితే మరిగిపోయింది. టీ అయితే వేస్తున్నాను. ఐదు నిమిషాలు ప్రశాంతంగా కూర్చుని టీని అయితే ఎంజాయ్ చేస్తున్నాను. మా పాప అయితే డైలీ వాము, సోంపు, నల్ల జీలకర్ర ఇవన్నీ కలిపి ఉన్న వాటర్ అయితే తాగుతుంది. తనకైతే ఒక గ్లాసుడు వాటర్ వేసి ఆ చిన్న పొ చిన్న పొడి అయితే అందులో వేసి దాన్ని అయితే మరిగిస్తున్నాను. తనకు కూడా ఒక గ్లాసులో వేసిస్తాను, తను తాగుతుంది. తనైతే ఇది కప్పు అయితే కొనుక్కుంది. కప్పు అయితే చాలా బాగుంది, కప్పులోనే తాగుతుంది. తనకైతే ఇది మరిగిపోయింది, ఒక కప్పులో అయితే వేసి ఇచ్చాను, అయితే తాగుతుంది. ఇదిగోండి పెరుగుకైతే పాలైతే కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ మీద అయితే పెట్టాలి. ఇదైతే పెట్టేశాను, పాలైతే మరుగుతున్నాయి. ఈ లోపలోని ఈరోజు టిఫిన్ ఏమో బియ్య ఉప్మా చేద్దాం కదా అని చెప్పి, బియ్యంతో ఉప్మా చేద్దాం కదా అని చెప్పి ముందైతే కుక్కర్ పెట్టాను. అందులో ఆయిల్ వేసి ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, కొంచెం కందిపప్పు, మిరియాలు, పచ్చిమిరపకాయలు, అల్లం, కరివేపాకు ఇవన్నీ వేసి బాగా అయితే వేగనివ్వాలి. ఇవి బాగా వేగిన తర్వాత ముందుగా మనం బియ్యం అయితే ఎన్ని తీసుకున్నామో ఆ బియ్యం అయితే అందులో వేసి ఒకసారి అయితే బాగా కలపండి. కలిపిన తర్వాత ఒకసారి వేగుతుంది కదా, అప్పుడైతే కొంచెం వాటర్ అయితే వేయాలి. పసుపు కూడా వేయండి. ఇప్పుడు మనం రైస్ వండుకుంటాం కదా, అలాగా ఒకటికి రెండున్నర అయితే నేను వేస్తాను. ఇగోండి ఇప్పుడు వాటర్ అయితే వేసాను కదా, ఇది మొత్తం అంతా ఒకసారి అయితే కలిపేసి మూత పెట్టి అయితే ఉడికించాలి. ఇందులో సాల్ట్ వేయడం అనేది చెప్పలేదు. ఇప్పుడు సాల్ట్ కూడా వేసి మొత్తం అంతా అయితే ఒకసారి కలపండి. కలిపి మూత పెడితే ఇదైతే త్రీ విజిల్స్ వస్తే ఉడికిపోతుంది. ఈ ఉప్మా అయితే నేను చిన్నప్పుడు ఎక్కువగా స్కూల్కి అయితే పట్టుకెళ్ళేదాన్ని. నాకైతే చాలా ఇష్టం. ఏం టిఫిన్ చేయనమ్మా అని చెప్పి మా మమ్మీ కానీ అడిగితే బియ్య ఉప్మా చెయ్యమ్మా అనేదాన్ని. ఇలా పసుపు వేసుకుని అయినా చేసుకోవచ్చు, లేదు అంటే పసుపు లేకుండా కూడా చేసుకోవచ్చు. ఈ ఉప్మా అయితే చాలా బాగుంటుంది. ఎందుకు మీరు ఎప్పుడైనా ఈ ఉప్మా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇగోండి ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టాను కదా, ఒక త్రీ విజిల్స్ అయితే రావాలి. ఇప్పుడు ఈ కుక్కర్ని అయితే నెక్స్ట్ పక్క దాంట్లోకి అయితే పెట్టేశాను. మా పాపకి స్కూల్ అయితే సెవెన్ థర్టీ కల్లా స్కూల్ బస్ వచ్చేస్తుంది. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందైతే వెళ్ళాలి, అందుకోసమే నేనైతే ఫాస్ట్గా అయితే చేస్తాను. ఈ కుక్కర్ అయితే అటు పెట్టేసి సాంబార్కి అయితే తాలింపు పెడుతున్నాను. సాంబార్ చేయడం వీడియో నేను తీసాను అనుకున్నాను, ఆన్ పెట్టలేదు, మర్చిపోయాను. తీరా చూస్తే అదంతా అయితే నేను నార్మల్గా చేస్తాను కానీ వీడియో అయితే రికార్డ్ కాలేదు. ఓకే, ముద్దకూర చేద్దాం కదా అనుకున్నాను కదా. ముందుగా అయితే ఇందాక ఉడకపెట్టిన అరటికాయలు ఉన్నాయి కదా, అవి అయితే బయటికి తీసాను. ఇవైతే చాలా వేడిగా ఉన్నాయి చూడండి, వీడియోలోని పొగలైతే వస్తున్నాయి కదా. అలాగే తీసాను. తీసినవన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాను. ఆ తొక్కలన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసాను. ఇప్పుడైతే ముందుగా ఇవన్నీ ఉడికినవన్నీ ఒక ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. దాని తొక్కలు తీసి స్మాషర్తో అయితే స్మాష్ చేశాను. లేదు అంటే మీ దగ్గర పప్పు గుత్తున్న స్మాష్ చేసుకోవచ్చు, లేదంటే చల్లారి చల్లారిపోయి ఉంటే కనుక చేత్తోనైనా నలుపుకోవచ్చు. ముందుగా అయితే ఒక బాండి పెట్టి కొంచెం ఆయిల్ అయితే వేసాను. అందులో రెండు వెల్లుల్లిపాయలు అయితే వేసాను. ఇదైతే వేగుతుంది వెల్లుల్లిపాయలు కోసం ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు అయితే వేసాను. ఇవైతే పోపు వేగాలి. ఇది వేగిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, ఉల్లిపాయలు, రెండు పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసి ఈ ఉల్లిపాయలను అయితే కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేగనిస్తున్నాను. మార్నింగు అందరి తల్లిదండ్రులకి తల్లులకి చాలా పని ఉంటుంది. ఒక టాస్క్ చేసినట్టే పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలి కదా. వీళ్ళు వెళ్ళిన తర్వాత మనమైనా ఫ్రీగా ఉంటామా అంటే ఇంట్లో పనులన్నీ చేసినప్పటికీ తెల్లారిపోతుంది. వెళ్ళేంత వరకు మనకి హడావిడిగా ఉంటుంది కదా. ఇగోండి సాంబార్ అయితే మరిగిపోయింది. ఆ వీడియో అయితే తీయలేదు, నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసినప్పుడు అయితే వీడియో తీస్తాను. ఇప్పుడు మా పాపకైతే ఒక కప్పులోకి అయితే వేసాను సాంబారు. అదైతే చల్లారాలి. వేడిగా పెడితే కనుక మధ్యాహ్నానికి కొంచెం ఇదిగా ఉంటుందని ముందుగా అయితే నేను చల్లారబెడతాను. ఇగోండి ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి కదా. ముందుగా మనము స్మాష్ చేసుకున్న అరటికాయలు ఉన్నాయి కదా, ఆ అరటికాయల ముద్దనైతే ఇందులోకి అయితే వెయ్యాలి. ఇగోండి ఇప్పుడైతే వేస్తున్నాను. ఇప్పుడు అది వేసిన తర్వాత దీంట్లోకి సరిపడ్డ కారం, ఉప్పు ఇవి వేసి ఒకసారి అయితే కలపండి. అయితే చాలా బాగుంటుంది. ఇందులో కొంచెం నిమ్మరసం కూడా పిండండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఈ అరటికాయ ముద్ద కూర. ఎందుకు మీరు ఎప్పుడైనా తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. ఇందులో కొంచెం పసుపు కూడా వేయండి, ఆ క్లిప్ అయితే మిస్ అయ్యింది. తనకి కూర కూడా కప్లోకి అయితే వేసాను. ఇగోండి రైస్ అయితే తీసి చల్లారబెట్టాను, అదైతే చల్లారిపోయింది. ఇప్పుడు కప్లోకి అయితే వేస్తున్నాను. మొన్న తను కొనుక్కుంది కదా క్యారేజ్, ఇదే క్యారేజ్ అండి. ఇందులోకి అయితే పెడుతున్నాను రైసు.
సాంబారు కూర అయితే మూడు కప్పుల్లో మూడు పెట్టాను. ఇగోండి తన క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. తన క్యారేజ్ కూడా కట్టేశాను. ఇగోండి ఇందాక ఉప్మా చేశాను కదా, బియ్య ఉప్మా. ఆ ఉప్మా అయితే తీసి ఒకసారి మొత్తం అంతా బాగా కలపాలి. కలిపేసి తనకైతే పెడుతున్నాను. ఫస్ట్ అయితే తనే తినేసి వెళ్ళిపోతుంది. బే వస్తుంది కదా బస్సు, తనకైతే ఇప్పుడు పెడుతున్నాను, తింటుంది. జల్లు కూడా వేస్తాను. ఇప్పుడైతే తన క్యారేజ్ అంతా సర్దేశాను కాబట్టి ఇప్పుడు బాక్సులు మూతలు అయితే పెట్టేసి క్యారేజ్ అయితే సర్దుతున్నాను. వాటర్ బాటిల్ కూడా సర్దేశాను కదా, అదే వాటర్ కూడా పోస్తాను కదా. ఇప్పుడైతే క్యారేజ్ సర్దేశాను. ఇప్పుడు మూత అయితే పెడుతున్నాను, అంటే జిప్పు వేస్తున్నాను. తన క్యారేజ్ అయితే రెడీ అయిపోయింది. ఒక టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. బ్రేక్ కోసం అయితే చిప్స్ అడిగింది, అవి కూడా అయితే ఒక కప్పులో పెట్టేశాను. ఇగోండి తనైతే స్కూల్కి వెళ్ళిపోతుంది. బాయ్ చిప్స్ తనైతే పంపించాను.
ఇప్పుడైతే ఇల్లు తుడుస్తున్నాను. ఇగోండి ఫస్ట్ అయితే వంటగది తుడుస్తున్నాను, తర్వాత అయితే బెడ్రూమ్ తుడాలి, తర్వాత హాల్ అయితే తుడాలి. ఇలా మొత్తం అంతా ఇల్లు అయితే క్లీన్ చేసుకున్నాను.
బెడ్రూమ్లోకి వచ్చి పక్క బట్టలు అయితే
దులిపేసి మడతెడుతున్నాను. ఇగోండి దుప్పట్లు అయితే దులిపేసి మడత పెట్టేశాను. ఇప్పుడైతే బెడ్రూమ్ అయితే తుడుస్తున్నాను. ఇదిగోండి మొత్తం అంతా తుడుచుకుని తుక్కు అయితే ఒక చాట్లోకి అయితే వెత్తేసి బయట అయితే పడేసాను. తర్వాత బయట కూడా తుడిచేసాను. ఇగోండి మా హస్బెండ్కి అయితే ఇప్పుడు టిఫిన్ పెడుతున్నాను. తనకైతే ఒక ప్లేట్లోకి పెట్టి పచ్చడి కూడా వేస్తాను. తనైతే తింటున్నారు. వీళ్ళిద్దరూ వెళ్ళిపోయారు కాబట్టి ప్రశాంతంగా ఇప్పుడైతే పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే ఏ హడావిడి లేకుండా చేసుకుంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా, ఏ గోలా ఉండదు. చాలా ప్రశాంతంగా దేవుడికి ఒక పది నిమిషాలు దీపం పెట్టుకున్నా చాలు కదా. ఇప్పుడైతే దీపారాధన చేస్తున్నాను. ఇగోండి దీపారాధన అయిపోయింది. సోమవారం కదా, శివదేవుని పూజ అయితే చేసుకుంటాను, అది కూడా అయిపోయింది. లాస్ట్కి అయితే హారతి ఇచ్చాను. ధూప్ స్టిక్ కూడా వెలిగించి ఇళ్ళల్లా చూపించాను. ఇగోండి తులసం దగ్గర దీపం పెట్టడానికి అయితే నేను దీపం అయితే వెలిగిస్తున్నాను. తులసం దగ్గర దీపం కూడా అయిపోయింది. ఈరోజు పూజ అయితే చాలా ప్రశాంతంగా జరిగింది. కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా ఉతికేసి ఆరేస్తాను. మధ్యాహ్నం అంటే ఈవినింగ్ స్నాక్స్ కింద అయితే ఈ చిలకడ దుంపలు తిందాం కదా అని చెప్పి నేనైతే ఇప్పుడు నేను ఉడకపెడుతున్నాను. అటు చివర ఇటు చివర కోసి శుభ్రంగా అయితే కడిగేసాను. దీన్ని అయితే చిన్న చిన్న పీసుల కింద అయితే కట్ చేశాను. ఎందుకంటే అందులోని కొంచెం మట్టి ఎక్కువగా ఉంది, అందుకే వాటిని అయితే ఇరిపడం అయింది. అందులో కొంచెం వాటర్ వేసి కొంచెం బెల్లము చిన్న సాల్ట్ వేసి కుక్కర్ అయితే ఇప్పుడు పెడుతున్నాను. ఒక త్రీ విజిల్ టూ విజిల్స్ వస్తే చాలు, ఇది చక్కగా అయితే ఉడికిపోతుంది. మనం అన్నం పెట్టినప్పుడు కూడా పైన కూడా పెట్టచ్చు, ఆ విధంగా కూడా ఉడికిపోతాయి త్వరగాని. ఇదిగోండి కుక్కర్ పెట్టాను కదా, ఇవైతే ఉడికిపోయాయి. మా పాప వచ్చినప్పటికి ఈవినింగ్ స్నాక్ కింద ఇదైతే పెట్టాను, తనకైతే చాలా ఇష్టం. ఇది బెల్లం వేసుకుని కూడా మగ్గబెట్టుకుని తినచ్చు, అదైతే చాలా బాగుంటుంది. అదైతే నెక్స్ట్ టైం అయితే చేస్తాను.
జున్ను చేయమని చెప్పి అడిగింది. అందుకే జున్ను చేద్దాం కదా అని చెప్పి జున్ను పౌడర్ అయితే తీసుకున్నాను. దీనికి జున్ను పౌడరు, బెల్లము, పాలు, కొంచెం మిరియాలు ఇవైతే కావాలి. ముందుగా అయితే ఒక గిన్నె తీసుకుని పాలు అయితే కట్ చేసి వేస్తున్నాను. ముందు బెల్లం కోరేసుకుందాం కదా అని చెప్పి ఇప్పుడు కోరుతున్నాను. మనకి స్వీట్ ఎంత కావాలో అంత బెల్లం అయితే తీసుకోవాలి. ఎగ్జాక్ట్లీ నేనైతే చెప్పలేను, నేను అంత కొలతలతో వేయను, అంచనా కొద్దీ వేస్తాను. సరిపోతుంది. మరీ ఎక్కువ స్వీట్ కాకుండా తక్కువ స్వీట్ కాకుండా వేస్తాను నేనైతేని. ఎక్కువైతే నేను తిన్ను, నాకైతే స్వీట్లు అయితే ఇష్టం ఉండదు. ఇదైనా నేను రెండు స్పూన్లు మాత్రమే తింటాను, అంతకు మించి తిన్ను. నాకు స్వీట్ అంటే ఇష్టం ఉండదు. బెల్లం అయితే చిన్న చిన్న ముక్కల కింద అయితే కట్ చేసుకోవాలి. కొంచెం పెద్దగా ఉన్నాయని కట్ చేశాను. ముందుగా అయితే జున్ను పౌడర్ ఒక గిన్నెలోకి అయితే వేసి ఒక హాఫ్ లీటర్ పాలు అయితే వేయాలి. ఇలా వేసిన తర్వాత విస్కర్ ఉంటే విస్కర్తో కలపచ్చు, లేదంటే ఫోక్ ఉంటే ఫోక్తోనైనా కలపచ్చు. ఉండలు లేకుండా అయితే కలపాలి. ఇందులోకి ఇందాక మనం కట్ చేసిన బెల్లం అయితే వేసాను. ఇది వేసి ఒకసారి అయితే కలిపాను. ఇలా విస్కర్తో అయితే కలిపితే అది కరగట్లేదు, అందుకే చేయి పెట్టి మొత్తం అంతా అయితే కరిగేంత వరకు కలపాలి. లేదు అంటే గెరిటతోనైనా కలుపుకోవచ్చు. ఇదంతా అయితే కలిపేయడం అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు స్ట్రైనర్తో స్ట్రైన్ చేస్తున్నాను. నేనైతే ఈ డబ్బాలోకి జున్ను అయితే తీసుకున్నాను. అందుకే ఈ స్ట్రైనర్ తోటి ఈ ఇందులోకి అయితే పాలు అయితే పోస్తున్నాను. అందులో ఏమైనా అంటే బెల్లంలో ఏదైనా వేస్టేజ్ ఉంటే పోతుందని చెప్పి, బెల్లంలో ఉంటుంది కదా ఏదైనా చెత్త, అందుకని. ఇగోండి ఇదైతే వడపోయడం అయితే అయిపోయింది. ఇందులోకి మిరియాలు కచ్చాపచ్చాగా దంచి వేస్తే చాలా బాగుంటుంది. కొంతమంది అయితే యాలకులు వేసుకుంటారు, నాకైతే యాలకుల ఫ్లేవర్ నచ్చదు. ఇప్పుడైతే మిరియాలు వేసాను కదా, ఇప్పుడు కుక్కర్లో కొంచెం వాటర్ అయితే వేసి డబ్బాకైతే మూత పెట్టేశాను. కుక్కర్ కూడా బెల్ట్ తీసి మూత పెట్టాలి, విజిల్ కూడా అక్కర్లేదు. ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ లేదా థర్టీ మినిట్స్ ఉడికితే కనుక ఉడికిపోతుంది. ఒక ముప్పై నిమిషాల తర్వాత ఇగోండి జున్ను అయితే రెడీ అయిపోయింది. ఆల్రెడీ మా పాప తీసుకుని తినేసింది, నేను వీడియో అయితే తీయలేదు. తనకైతే చాలా ఇష్టం, తన కోసమే అయితే చేశాను. జున్ను ఎప్పుడు పడితే అప్పుడు తినలేం కదా, జున్ను పాలు దొరకవు కాబట్టి ఇన్స్టెంట్గా ఈ జున్ను అయితే తినచ్చు. జున్ను అయితే చాలా బాగుంది. నైటు టిఫిన్ అయితే పెసరపిండి ఉప్పిండి అయితే చేశాను. మేమైతే ఈ పెసరపిండి ఉప్పిండి చేసుకుంటాము. అది ఎలా చేయాలన్నది వీడియో త్వరలో అయితే పెడతాను, కావాలి అంటే. అయితే చాలా టేస్టీగా ఉంటుంది. జున్ను అయితే భలే ఉంది. మీరు ఎప్పుడైనా ఈ Instent junnu తిన్నారా? తింటే కనుక కామెంట్ చేయండి. అయితే సామాన్లన్నీ తోమేసి నేనైతే పడుకుని పోయాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు నా డే అయితే ఈ విధంగా గడిచింది, చాలా హ్యాపీగా ఉంది.